YCP హయాంలో అభివృద్ధి అంటే ఇప్పుడు వాస్తవంగా అయితే జగన్ రెడ్డి మోహన్ రెడ్డి పరిపాలనలో గ్రామ పరిపాలన ఏమీ లేదు కదా. సచ గ్రామంలో సర్పంచ్లు కానీ, ఒక ఏదైనా ఒక సమస్య కానీ, ఒక డ్రైనేజీ కానీ, ఓ లైట్ల సమస్య కానీ ఏది తీర్చాలన్నా మైనర్ పంచాయతీలు ఎటువంటి నిధులు లేవు.
లేదండి. హ్మ్. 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 హ్మ్.
భ్రష్టు పట్టిపోయినాయి గ్రామాలన్నీ.
హ్మ్.
రైతు వారీ విధానంలో అయితే ఈ ఆక్వాకల్చర్గా మా ఊరు చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఫిష్ ఫిష్ ఫిషరీస్ ఇప్పుడు ఏదో ఇవాళ వంద రూపాయలు అయిన చేపలు అని అనుకుంటున్నాం.
హ్మ్.
రైతులందరూ పీకలోతు మునిగిపోయి అష్ట కష్టాలు పడుతున్నారు.
హ్మ్.
కరెంటు బిల్లు విషయంలో ఏంటి, మామూలుగా ఫీడు విషయంలో ఏంటి, పోయి ఇదేంటి, ఏ రంగమైనా సరే వాళ్ళ రైతుగా అన్ని రంగాలుగాను భ్రష్టు పట్టే ఉంది వాస్తవంగా.
హ్మ్. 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 ఎ ఎక్కువగా ఈ ఉంగటూరు నియోజకవర్గంలో ఎక్కువ ఆక్వా పరిశ్రమ మీద ఎక్కువ ఆధారపడుతుంది.
మొత్తం ఏమో ఆక్వా అంటే కాలువ కిందంతా ఆక్వా రంగం, కాలువ పైనంతా మెట్ట ప్రాంత వ్యవసాయాలు.
ఆక్వా రంగం. హ్మ్. హ్మ్. వ్యవసాయం. వ్యవసాయం. ఈ రెండు రెండు కూడా బాలేదంటారా? ఈ ఆ!
మెట్ట ప్రాంతం గురించి మనకు తెలియదు, వాళ్ళు వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో.
హ్మ్.
మా మా మాదైతే మటుకు చాలా అధ్వానంగా ఉంది.
అధ్వానంగానే ఉంది.
అంటే ఇవాళ ఫీడ్ రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అలాగే దా మేము పెంచిన చేపకైనా రొయ్యకైనా ఇవాళ రేటు లేదు.
హ్మ్. హ్మ్.
ఏ కెమికల్స్ అన్నీ పెరిగిపోయినాయి, మెడిసిన్స్ అన్నీ పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లే లేబర్ వైజ్గా కానీ అన్ని సర్ది లేబర్ వైజ్గా వాళ్ళు ఇప్పుడు లేబర్ని ఏదైనా అన్నాం అనుకోండి, రేట్ రేటు కూలీ రేట్లు పెరిగినాయి, మాకు ఏ సరికి వెళ్ళినా వంద రూపాయలు తక్కువ ఏదో ఉందని వాళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఏ వాళ్ళు చూస్తున్నారు, కూరగాయలు కొనుక్కోవాలంటే కూరగాయలు కూడా అరవై రూపాయలు అమ్ముతున్నారు ఏదైనా కేజీ యాభై అరవై రూపాయలు ఈ ఊళ్ళో సంతలోనే.
హ్మ్. హ్మ్. ఎలా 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 ఉండబోతుంది ఈసారి మరి మీ ఉంగటూరులో ఎలా?
చేప చేపలే చౌకగా ఉన్నాయి బాగా, చేపలు రొయ్యలే చౌకగా ఉన్నాయి.
<laughs> అవునా? అవునా?
చేప రొయ్య పెంచుతాకి రెండు వందల పది రూపాయలు రొయ్య పెంచుతాకుంటే నూట తొంభై రూపాయలు రొయ్య అమ్ముతుంది.
హ్మ్. హ్మ్.
పెంచుతాకి చేప పెంచుతాకి తొంభై రెండు రూపాయలు ఖర్చు అవుతే ఎనభై రెండు రూపాయలు అమ్ముతుంది. ఇవాళ ఏదో పది రోజులు సంవత్సరం సంవత్సరానికి ఓ పది రోజులు అమ్ముతుంది ఏదైనా లాభసాటికైన రేటు.
నష్టమే. ఎలా చూసినా నష్టమే. హ్మ్.
కనవా పదకొండు నెలల్లో నష్టాల్లోనే ఉంటుంది.
నష్టాల్లోనే. హ్మ్. ఈసారి మీ ఉంగటూరులో ఎలా ఉండబోతుంది? Janasena ఇక్కడ ఆహ్, పార్టిసిపేట్ అదే Janasena పోటీ చేయబోతుంది. అలాగే YSRCP ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉందంటారు ఇక్కడ ఉంగటూరు వరకు?
అది ఇప్పుడు ఇప్పుడైతే ఎవరు ప్రజలు నాడి చెప్పేంత లెవెల్లో నాయకులు లేరు.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే నాయకులు ప్రజలకు చేసిందేమి, ప్రజ ప్రజలకి నాయకులకి ఉన్న సత్సంబంధాలన్నీ ఐదేళ్ళు కట్ అయిపోయినాయి కట్ అయిపోయినాయి సత్సంబంధాలు ఏమి లేవు ప్రజలకి నాయకులకి సత్సంబంధాలు ఏం లేవు.
అంటే ఎవరి హవా నడుస్తుందని? అయిపోయినాయంటారా? ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఎవరు ఎవడు లాభం ఉంటే ఆడన్నట్టు అయిపోయింది.
హ్మ్.
అంతా పర్చేజింగే కదా, అంతా కొనుబడేలా ఉంది,
హ్మ్. జనాన్ని కూడా కొనుబడే.
అంతా కొనుబడే, ఇంకేదైనా కొనుబడే. ఇప్పుడు కష్టపడకుండా డబ్బులు వేస్తున్నారు, పని చేయకుండా డబ్బులు ఇచ్చేవాడు కావాలి రేపు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏ పెంచకుండా చేపలు పెంచకుండా మే పెరగకుండా మే డబ్బులు ఇచ్చేవాడు మాకు కావాలి రైతులకి.
హ్మ్. హ్మ్.
చేపకే చేపకే మేత వేయకుండా పెరిగే చేప కావాలి మాకు.
ఓకే. అలా ఉండదు కదా మరి.
అలా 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 ఉంటే చ ఇప్పుడు రొయ్యకైనా మేత వేయకుండా పెరిగే రొయ్య ఇచ్చారనుకో సీడు గవర్నమెంట్కి వాళ్ళకే సపోర్ట్ చేస్తాం.
మీ కష్టాలు మీకుంటాయి కదా! హ్మ్. హ్మ్. అలా కష్టం కదా! కష్టం కదా మరి.
మరి అదే కదా ఇక్కడ సమస్యల్లో ఏంటి, పెట్టుబడి లేకుండా ఇప్పుడు ఇప్పుడు కష్టపడకుండా మీకు పదివేలు వేస్తున్నాం, ఇరవై వేలు వేస్తున్నాం, తప్పులేదు.
ఆ! ఓకే. హ్మ్.
అలాగే మేత వేయకుండా పెరిగే చేప, మేత వేయకుండా పెరిగే రొయ్య ఉందనుకో, మేము పాడవం కదా.
హ్మ్. హ్మ్.
అంతే. <chuckles>
ఇప్పుడు ఏదైనా ఒక ఎక్కడో ఒక చోట ఉచితం జరిగిందంటే ఎక్కడో ఒక చోట నష్టం జరిగినట్టే.
హ్మ్. అవునండి. అవును.
ఉచితం వచ్చిందంటే నష్టం జరిగితే కదా ఉచితం వస్తుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు పెద్ద కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్నారయ్యా, ఇద్దరు కొడుకుల్లో ఇప్పుడు నీ దగ్గర నీకు పది ఎకరాలు ఉంది, ఒక కొడుకు ఎనిమిది ఎకరాలు రాసామంటే రెండో కొడుక్కి అన్యాయం జరిగినట్టే కదా.
హ్మ్. అన్యాయం జరిగినట్టేగా. ఖచ్చితంగాను. ఖచ్చితంగాను. అవును. కరెక్ట్‌గా చెప్పారు.
ఇప్పుడు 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 అధికారులన్నా ఇప్పుడు ప్రజా నాయకులన్నా వాళ్ళు వాళ్ళ ఇంట్లో తెచ్చి డబ్బు ఎవడో పెట్టడు.
హ్మ్. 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 ప్రజల సొమ్మే.
ప్రజల నుంచి వచ్చిన ట్యాక్స్ రూపంగా వచ్చినది వాటిని సద్వినియోగపరిచే నాయకత్వం ఉన్నవాడే నాయకుడు.
పెడతారు. హ్మ్. హ్మ్.
అంతేగాని వాడు ఎవరిష్టానుసారం వాడు చేసేవాడు నాయకుడు కాదు.
హ్మ్.
నాకు నచ్చినోడికి పెడతాను, నీకు నచ్చినోడికి పెట్టను, లేకపోతే నువ్వు కూడికి లేకపోతే నీకు ఇల్లు ఇవ్వను, నీకు కూడుకున్నవాడికి ఇల్లు ఇస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఈ ఊళ్ళో ఇల్లు కట్టుకున్నారు, హౌసింగ్ హౌసే కట్టుకున్నారు.
హ్మ్.
ఎవడికి అసలు ఎవరికి ఇంతకుముందు అదే ఈ ఊరికి ఐదు వందల నలభై రెండు హౌసింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఏనాడు ఎంక్వైరీ లేదు, ఏనాడు వీడికి ఇవ్వలేదని లేదు. ఎవడైనా కట్టుకున్నారు పాపం, కట్టుకున్న వాళ్ళు.
హ్మ్.
కట్టుకోలేని వాళ్ళు అప్పటికి పరిస్థితులు బాగున్న వాళ్ళు ఇవాళ కట్టుకుంటే ఇవాళ ఎవరికే ఒక్కడికి బిల్లులు లేవు.
హ్మ్. హ్మ్.
అసలు గ్రాంట్లోనే లేదు హౌసింగ్ పరిస్థితి, హౌసింగ్ పరిస్థితి గ్రాంట్లోనే లేవు పేర్లు.
హ్మ్. అదండి. రైట్ అండి.
అలాగా ఇప్పుడు ఇప్పుడు ఏదైనా యజమాని బట్టి ఉంటుంది, నాయకుడు బట్టి ఉంటుంది. అంతేగాని మాలాంటి వాడు చెబితే మట్టుకు ఏమవుద్ది?